శాసనమండలి ఆవరణలో మాజీ మంత్రి ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణతో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలతో కలిసి మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కూటమి ప్రభుత్వం గవర్నర్ ప్రసంగం ద్వారా పచ్చి అబద్దాలను ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసిందని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి ఏటా విద్యార్థులకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి మొదటి ఏడాది పూర్తిగా ఎవరికీ ఇవ్వలేదన్నారు. రెండో ఏడాది తల్లికి వందనం పథకం ఇస్తున్నామని చెప్పి అందరికీ ఇవ్వకుండా కొంతమంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లో కేవలం పదమూడు వేల రూపాయలు మాత్రమే వేసి చేతులు దులుపుకున్నారని, ఇది ప్రజలను మోసం చేయటమేనన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పథకానికి అమలు చేసి వెయ్యి రూపాయలను పాఠశాల నిర్వహణ కోసం మినహాయించుకుని పద్నాలుగు వేల రూపాయలు తల్లుల ఖాతాలో జమ చేస్తామని చెప్పినప్పుడు తెలుగుదేశం పార్టీ నేతలు జగన్మోహన్ రెడ్డిని దుర్భాషలాడుతూ ఎలాంటి రాద్ధాంతం చేశారో ప్రజలందరూ చూశారన్నారు. రైతులను కూడా కూటమి ప్రభుత్వం మోసం చేస్తుందన్నారు. ప్రతి ఏటా రైతు భరోసా కింద రైతుకు ఇరవై వేలు అందిస్తామని చెప్పి ఈ పథకానికి కూడా మొదటి సంవత్సరం పూర్తిగా పంగనామం పెట్టారని అన్నారు. రెండో ఏడాది కూడా రైతులందరికీ రైతు భరోసా ఇవ్వకపోగా ప్రతి రైతు ప్రతి రైతుకు ఇరవై వేలు ఇచ్చామని కూటమి నేతలు చెప్పిన మాటలను సవాలుగా తీసుకుని ఇది కూడా మీరు అందరికీ ఇవ్వలేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధారాలతో సహా నిరూపిస్తే దానికి కూడా కూటమి నేతల వద్ద నుంచి సమాధానం కరువైందన్నారు. ఇక కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితుల్లోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర గ్రోత్ రేటు పదిహేడు శాతం చూపించారని, ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రోత్ రేటు తొమ్మిది శాతానికి పడిపోయిందన్నారు. తలసరి ఆదాయాన్ని కూడా యాభై ఐదు లక్షల రూపాయలకు తీసుకొస్తామని చెబుతున్నారే, ఇవన్నీ మోసపు మాటలు, పచ్చి అబద్ధాలు కావా? కూటమి నేతల సమాధానం చెప్పాలన్నారు. ఇక ఈ రోజు కూటమి నేతలు చెబుతున్న మాటలన్నీ పచ్చి అబద్ధాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాక్ష్యాలతో సహా నిరూపిస్తే ఈ రోజు దానికి సమాధానం చెప్పకుండా పొంతనలేని మాటలు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ఈ రోజు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల పరిస్థితి అగమ్య గోచరంగా మారిందన్నారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పెట్టిన బకాయిలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కేవలం ఒకే ఒక్క రోజులోనే మొత్తం బకాయిలంతా చెల్లిస్తే ఈ రోజు వరకు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను చెల్లించేందుకు కూటమి ప్రభుత్వం ముందుకు రాకుండా మీనమేషాలు లెక్కిస్తుందన్నారు. ఈ రోజు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు అందక ఇరవై లక్షల మంది విద్యార్థులు రోడ్డు మీదకొచ్చి తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ఇలా ప్రభుత్వం చేస్తున్న మోసాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించడమే కాదు, అవి అమలు జరిగే వరకు పోరాటం కూడా చేస్తుందన్నారు.
శాసన మండలిలో గవర్నర్ గారి ప్రసంగానికి సంబంధించి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో భాగంగా కొన్ని విషయాల్ని ప్రస్తావించడం జరిగింది.
రెడీగా ఉంటుంది.
ప్రధానంగా గవర్నర్ల వ్యవస్థ మీద, అలానే రాష్ట్రపతి వ్యవస్థ మీద ప్రజలందరికీ కూడా ఒక అపారమైనటువంటి గౌరవం. మరి అలాంటి వ్యవస్థలో ఉన్నటువంటి గవర్నర్ గారి చేత నిన్న పచ్చి అబద్ధాలు చెప్పించినప్పుడు యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయినారు.
ఇది ఏడా ఉంది, రెడీగా ఉంది.
ప్రధానంగా అందులో ఉన్నటువంటి అంశాలు ఏంటంటే, నేను ప్రస్తావించినటువంటి అంశాలు, మొదటిది తల్లికి వందనం ప్రతి ఏడాది అంతమంది పిల్లలకి పదిహేను వేలు చొప్పున తల్లి ఖాతాలో జమ చేస్తా ఉన్నాము అని నేను గవర్నర్ గారి దగ్గర చెప్పించారు.
ఎవరు? లోగో తీసేస్తాను.
నేను ఆ మాట అబద్ధం, మీరు వచ్చినటువంటి మొదటి సంవత్సరం ఒక్క రూపాయి కూడా ఒక్క బిడ్డకు కూడా ఇవ్వలేదు. రెండవ సంవత్సరం పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పి రాసినారు కదా, అదే అబద్ధం. ఎందుకంటే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పథకాన్ని ఇంట్రడ్యూస్ చేసి ప్రతి బిడ్డ ప్రతి తల్లికి కూడా
లోగో నాకు తీసేయాలి.
థౌజండ్ రూపీస్ మెయింటెనెన్స్ కింద పట్టుకొని మిగతా డబ్బులు తల్లికి ఇస్తా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని నానా మాటలు అని, ఎంత మాటలు అంటే అంత మాటలని, మేము వచ్చిన తర్వాత పదిహేను వేలు ఇస్తామని చెప్పి వీళ్ళు రెండు వేల రూపాయలు డిడక్ట్ చేసి తల్లుల ఖాతాలు వేసినారు. మొదటి సంవత్సరం ఇవ్వాల, రెండో సంవత్సరం పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాము వేసినామని చెప్పి గవర్నర్ గారి దగ్గర చెప్పించినటువంటి మాట అబద్ధం అని నేను చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా కొన్ని కొంతమందికి మీరు పెయిడ్ అని రాసినారు రిజల్ట్స్ లో, కానీ వాళ్ళకి అమౌంట్ చేరలా. కొంతమందికి ఆరు వేలు ఏడు వేలు చెల్లించడం కూడా జరిగిందని చెప్పినప్పుడు మీ ఛాలెంజ్ చేసినారు. మేము ఆ ఛాలెంజ్ని స్వీకరించి మేము ఆధారాలు కూడా తీసుకొని వచ్చి చూపించడం కూడా జరిగింది. ఎప్పుడైతే మేము ఆధారాలు చూపించినామో వెనకడుగేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా రెండవ పాయింట్కి వచ్చేటప్పటికి రైతులకు సంబంధించి రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇస్తా ఉన్నామని చెప్పినారు. ఆ పాయింట్ని కూడా అబద్ధం అని చెప్పి కోట్ చేసి మీరు వచ్చినటువంటి మొదటి సంవత్సరం ఒక్క రూపాయి కూడా ఇవ్వల, రెండో సంవత్సరం ఇప్పటికి కూడా ఒక్క రైతుకు కూడా మీరు ఇరవై వేల రూపాయలు ఇవ్వలేదంటే దానికి కూడా మంత్రులు అడ్డం పడి ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, మేము రైతులకు ఇరవై వేలు ఇచ్చినాం, మీరు చూపిస్తే మేము మేము మీ దేనికైనా సిద్ధమన్నారు. వెంటనే రిసీవ్ చేసుకున్నాం. మీరు ఒక్క రైతుకైనా కూడా ఇరవై వేల రూపాయలు కనుక కంప్లీట్గా ఇచ్చిండి ఉంటే మేము మీరు చెప్పింది చేయడానికి క్షమాపణ చెప్పడానికి సిద్ధమంటే మరలా మాట్లాడలేనటువంటి పరిస్థితి మంత్రులు కనపడుతుంది. అదేవిధంగా మూడో పాయింట్కి వచ్చేటప్పటికి అతి పెద్ద మోసం, every year fifteen percent growth rate లెక్కన రెండు వేల నలభై ఏడో సంవత్సరానికి ఈ రాష్ట్ర సంపదని మూడు వందల ఎనిమిది లక్షల కోట్లకు చేరుస్తామని చెప్పినారు. ఆ విధంగా చేర్చాలంటే ఈ ఇరవై రెండు సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ ఉండాలి. అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కాదు. కోవిడ్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సెవెంటీన్ పర్సెంట్ గ్రోత్ చూపించారు. ఆ తర్వాత మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు అది టెన్ పర్సెంట్కి పడిపోయింది. సెవెంటీన్ పర్సెంట్ ఉన్నటువంటి గ్రోత్ రేటు టెన్ పర్సెంట్కి పడిపోయింది. ఇప్పుడు టెన్ పర్సెంట్కి పడిపోయిన తర్వాత మీరు ట్వంటీ టూ ఇయర్స్ పాటు every year fifteen percent growth rate చూపించి మూడు వందల నాలుగు లక్ష ఎనిమిది లక్షల కోట్ల రూపాయలకి ఆర్థిక సంపదను పెంచుతామని, ప్రతి ప్రతి ఒక్కరి తలసరి ఆదాయం యాభై ఐదు లక్షల రూపాయలకి తీసుకుని వస్తామని చెప్పినారు. యాభై ఐదు లక్షల రూపాయలకి తలసరి ఆదాయం చేరుకోవాలంటే every year fifteen percent growth rate ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఫిఫ్టీన్ పర్సెంట్ దాకా ఉంటే మీరు వచ్చిన తర్వాత నైన్ పర్సెంట్కి పడిపోయింది.
రికార్డింగ్ ఆపండి.
నైన్ పర్సెంట్కి ఇంకా రాబోయే సంవత్సరాలు ఇంకా పడిపోయేదానికి అవకాశం ఉంటుంది.
వైసీపీ మీడియా పాయింట్ రికార్డింగ్ ఆపేయండి.
ఎందుకు ఈ అబద్ధపు మాటలు, ఎందుకు ఈ మోసపు మాటలు చెప్తారని చెప్పి మేము ప్రశ్నించడం కూడా జరిగింది. మీరు చెప్తే చెప్తారు, మీకు అలవాటు, మొదటి నుంచి కూడా అబద్ధం చెప్తా ఉన్నటువంటి పరిస్థితులు మీరున్నారు. గవర్నర్ గారి చేత ఎందుకు చెప్పిస్తా ఉన్నారనే మాటను కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండో మూడో పాయింట్కి వచ్చేటప్పటికి గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థ గురించి మేము వాటికి స్వర్ణ వార్డు, స్వర్ణ గ్రామం కింద పేరు మార్చి మొత్తం వ్యవస్థలన్నింటినీ కూడా ప్రజల దగ్గరికి తీసుకుని వెళ్తా ఉన్నామని చెప్పినారు. అసలు ఆ వ్యవస్థకి పేరు మార్చి దానికి సంబంధించినటువంటి క్రెడిట్ అంతా కూడా మీదేనని చెప్పుకున్నటువంటి ఘనత మీకు తప్ప ఇంకొక నాయకుడు ఎవరు కూడా అంత సిగ్గువిడిచి చెప్పలేనటువంటి పరిస్థితి.
వైసీపీ మీడియా పాయింట్ ఇది వైసీపీ మీడియా పాయింట్ రికార్డింగ్ ఆపేయనా విజయవాడ? హలో
ఆ వ్యవస్థను తీసుకొచ్చిందే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇలా ప్రతి ఒక్క అంశంలో కూడా ఏదైతే గవర్నర్ గారి ప్రసంగంలో మీరు ఆయన నోట అబద్ధాలు చెప్పించినారో వాటన్నింటిని కూడా సాక్ష్యాలతో సహా మేము చూపిస్తే మీరు మాట్లాడలేకుండా మా గొంతు నొక్కడానికి, మమ్మల్ని బెదిరించడానికి, మా వారు ఏదో ఒకటి మాట్లాడి అడ్డా మాట్లాడడానికి రోజు మంత్రులందరూ చూపించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
హలో, నేను తీసేస్తున్నాను, ఆపేస్తే ఆపేనా? నేను మాట్లాడుతున్నాను, నేను ఆపేస్తున్నాను, మనం ఏదో చెప్తారా? ఆపేసాను.
తప్పకుండా కూడా మేము చెప్తా ఉన్నాం, మీరు చేసినటువంటి మోసాలకి మీకే ఈ రోజు వాయిస్ లేదు. ప్రతి విషయంలో కూడా ఈ రోజుకి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు, ఆ రోజు టీడీపీ పెట్టినటువంటి బకాయిల్ని సింగిల్ డే జగన్మోహన్ రెడ్డి గారు చెల్లిస్తే ఈ రోజు దాకా కూడా మీరు ఫీజు రియంబర్స్మెంట్ అని చెల్లించట్లా.
నాది కూడా తీసే. నాది కూడా.
ఇరవై లక్షల మంది పిల్లలు రోడ్డును పడి అల్లాడుతా ఉన్నారు, అది మీకు కనిపించట్లా. ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించక నెట్వర్క్ హాస్పిటల్స్ అన్ని కూడా మూసుకునే పరిస్థితి కనపడతా ఉంది. దాని గురించి మీరు ఆలోచించుకోకుండా ఇంకొక పథకాన్ని తీసుకొని వస్తాం ఆరోగ్యశ్రీకి భిన్నంగా అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఎంటీఎఫ్ అనే సిస్టమ్ ఒకటి ఉంది, దాన్ని తీసేస్తున్నారు. ఇలాంటి అన్నిటి మీద కూడా ప్రశ్నించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇదే తరహాలో వైఎస్ఆర్సీపీ ఫైట్ చేయడం కూడా జరుగుతుంది.